విశాఖ మేయర్ కూటమి గెలుపుపై వైసీపీ నేతలు స్పందించారు. ఈ క్రమంలో YCP Uttarandhra regional coordinator Kurasala Kannababu మీడియాతో మాట్లాడుతూ యాదవ మహిళలకు వైఎస్ జగన్ మేయర్ పదవి ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ప్ర‌జాస్వామ్యాన్ని ఖూనీ చేసిందని అన్నారు.
మేయర్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని తెలుగుదేశం దాని అనుబంధ పార్టీలు, కూటమి పార్టీలు అన్నీ కలిపి చేస్తున్న కుట్రల్ని మనందరం చూస్తున్నాం. ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానం ముగిసింది. 74 మంది అవసరమైతే 74 మంది సభ్యులతో మ్యాజిక్ ఫిగర్ని చేరుకుని ఇది గెలుచుకోగలిగామని కూటమి సంబరం పడుతూ ఉంది. చావు బతుకుల మధ్య మ్యాజిక్ ఫిగర్ చేరుకున్నారు వీళ్ళు. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో వైస్రాయ్ హోటల్ అప్పుడు ఇంత కష్టపడి ఉంటాడేమో. మళ్ళీ ఇన్నాళ్ళకి అన్ని శక్తుల్ని మోహరింపజేసి అన్ని కుట్రలకి తెరదీసి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి విశాఖ మేయర్ స్థానాన్ని అవిశ్వాస తీర్మానంలో గెలుచుకునేందుకు కష్టపడ్డారు. చాలా చిత్రం. రాజకీయాలకి విలువలు, విశ్వసనీయత ముఖ్యమని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారికి విలువలు లేవు, విశ్వసనీయత లేదు. మేము ఏం చేసినా కూడా మమ్మల్ని ఆమోదించే మా సొంత ప్రచార సాధనాలు ఉన్నాయన్న ఒకే ఒక కారణంగా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ విచ్చలవిడి రాజకీయం చేస్తూ ఉన్నారు. యాదవ సామాజిక వర్గానికి చెందిన ఒక విద్యాధికారులను తీసుకుని ఏ రాజకీయ నేపథ్యం లేకపోయినా కూడా విశాఖపట్నం లాంటి ప్రతిష్టాత్మకమైన కార్పొరేషన్కి మేయర్గా కూర్చోబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి కుట్రలకి కుతంత్రాలకి తెరదీసి ఒక బీసీ మహిళని ఇవాళ ఆ సీట్లోంచి దింపేసిన చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఎంత తేడా ఉందో ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకి అర్థమైందని మేము అనుకుంటూ ఉన్నాం.
ఒక రకంగా చెప్పాలంటే చావు తప్పి కన్ను లొట్టపోయినట్టుగా ఇవాళ గెలిచారు. 74 కావాలి, 74 వచ్చినాయి. ఇంకా ఎన్ని కుట్రలు చేశారు ఏంటనేది సోదరులు చెప్తారు. ఇప్పుడు అన్ని రకాల ప్రయత్నాలు చేసిన ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఇక్కడ నిలబడినందుకు ఇది ఒక మెసేజ్ ఇచ్చామని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ తరపున గెలిచి ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా తట్టుకుని యోధుల్లాగా నిలబడ్డ వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్లందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎన్ని ఒత్తిళ్ళు మహిళా కార్పొరేటర్ల మీద, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వారి మీద వాళ్ళు చేసిన ఒత్తిళ్లు చూస్తుంటే దిగజారుడు రాజకీయాలకి పేటెంట్ చంద్రబాబు నాయుడు గారి నుంచి, ఈ కూటమి సర్కార్ నుంచి ఎవ్వరికీ పోదు అని మరొకసారి రుజువైంది. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా అంత ధైర్యంగా నిలబడ్డ మా కార్పొరేటర్ అందరికీ ఈ పార్టీలో ఎప్పుడూ కూడా సముచితమైన గౌరవం దక్కుతుందని చెప్పి మేము చాలా గట్టిగా ఈ సందర్భంగా చెప్తున్నాం. అంతేకాదు, వైఎస్ఆర్ పార్టీలోని ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుణ్ణి కాపాడుకునే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కూడా తీసుకుని పనిచేస్తామని కూడా చెప్తున్నా. ఇప్పుడే ఇందాక ఎవరో చెప్తున్నారు, అప్పుడే విశాఖపట్నంలో నాయకులు ఎవరైతే కార్పొరేటర్లు వైఎస్ఆర్ పార్టీ నుంచి విడిచి రాలేదో వాళ్ళని బెదిరిస్తాము, వాళ్ళ సంగతి తేలుస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారని మేము మళ్ళీ చెప్తున్నాం. ఇలాంటి దుశ్చర్యలను మానుకోండి. అంత ధైర్యం ఉన్నవాళ్ళు కాబట్టి అక్కడ నిలబడగలిగారు. మీరు విశాఖపట్నంలో కానీ ఉత్తరాంధ్రలో కానీ ఎప్పుడూ లేని సంస్కృతిని ఇక్కడ ప్రవేశపెట్టొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ధర్మం చెర సత్యం వద అని మనం వింటాం ఒక నానుడి. ఇవాళ ధర్మాన్ని చెరబట్టి మీరందరూ కలిసి, అన్ని పార్టీల్లో ఉన్న నాయకులు కలిసి పైనుంచి కింద దాకా ఒక యజ్ఞంలాగా చేస్తే బొటాబొటీగా 74 కావాలంటే 74తో మాత్రమే దీన్ని కైవసం చేసుకున్నారు, అవిశ్వాస తీర్మానాన్ని గెలిచారనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దని మరొకసారి ఈ సందర్భంగా చెప్తూ, ఆ రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మెజారిటీ స్థానాలు గెలిచి ఒకటో రెండో మున్సిపాలిటీలు తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వస్తే వాటిని కూడా కనుసైగతో గెలుచుకునే అవకాశం ఉంది.